చెర్రీ కోసం అయితే ఒక్క చుక్క నూనె కూడా లేకుండా ఈ కోడి రెక్కలతో పకోడా అయితే చేసుకుందాం. కోడి రెక్కలు, సాల్ట్, కారం, గరం మసాలా, కొంచెం కార్న్ పౌడరు, ఒక కోడిగుడ్డు స్మూత్నెస్ కోసం చిల్లీ సాస్.
ఇప్పుడు mixing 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 mixing.
రెక్కలను అయితే ఫోర్క్ తో బాగా గుచ్చేద్దాం, మసాలా బాగా ఎక్కద్ది. ఈ సిల్వర్ కవర్ అయితే ఎయిర్ ఫ్రైర్ బౌల్ లో అయితే పెట్టేద్దాం. కోడి రెక్కలు అయితే ఒక కోడి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ కోడి రెక్కల్ని ఎయిర్ ఫ్రైర్లో అయితే పెట్టేద్దాం. స్టార్ట్ చేసి టైం అయితే సెట్ చేసేసుకుందాం. హీట్ అయితే 190 డిగ్రీస్ అయితే పెడుతున్నాను. మన కోడి రెక్కలు అయితే 20 నిమిషాల్లో రెడీ అయిపోతాయి. చికెన్ రెక్కలు అయితే హాఫ్ అయితే ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇప్పుడైతే మనం తిప్పి పెట్టుకుందాం. చికెన్ ముక్కల్ని ఫోర్క్ తో అయితే తిప్పేసుకుందాం. రెండోసారి అయితే మళ్ళీ పెట్టేసుకుందాం. కోడి రెక్కలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇదిగో చెర్రీ, చికెన్ వింగ్స్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూడు.
సరే పిన్ని.
నీకొకటి నాకొకటి. జ్యూసీ జ్యూస్
పిన్ని ఆయిల్ లేకుండా రెడీ చేసావు పిన్ని, సూపర్ ఉంది పిన్ని.
మీకు కూడా ఎయిర్ ఫైర్ కావాలంటే పైన లింక్ ఇస్తాను, కొనుక్కోండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మా పిన్ని మజాకా.